మనిషి స్థితిగతులు మారిపోతాయి. డబ్బు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు, డబ్బు లేనప్పుడు ఒక రకంగా ఉంటారు. ఏమీ లేనప్పుడు మనతో ఒక రకంగా ఉంటారు, అన్నీ ఉన్నప్పుడు మనతో ఒక రకంగా ఉంటారు. ఏది శాశ్వతం కాదు. ఆమేన్, హల్లెలూయా. ఎవరి ప్రేమ శాశ్వతం కాదు, కానీ ఒక్కరిది మాత్రం శాశ్వతం. అది ఎవరు? యేసు క్రీస్తు ప్రభుల వారి ప్రేమ. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏ బంధమైనా మనల్ని మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. తల్లి బంధమైనా, తండ్రి బంధమైనా, అన్నా చెల్లైనా, అక్క చెల్లైనా, భార్య భర్త, పిల్లలు, ఎవరైనా ఏ బంధమైనా మధ్యలోనే పోతుంది. కానీ యేసుతో మనకున్న బంధం, యేసుతో మనకున్న బంధం శాశ్వతమైన బంధం. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనతో యేసుతో బంధం ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా, పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా అదే బంధం కంటిన్యూ అవుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎవ్వరు కూడా యేసు ప్రభు దగ్గర నుండి మనల్ని విడిపించలేరు, విడదీయలేరు. ఆమేన్, హల్లెలూయా. కరువైన, ఖడ్గమైన, క్షామమైన, శోధనైన, శ్రమైనా ఏది కూడా విడదీయలేరు. ఆమేన్, హల్లెలూయా.